ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం రోజున అక్షయ తృతీయ రానుంది. ఈ అక్షయ తృతీయ రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఇక మీ ఇల్లు ధనధాన్యాలతో సిరి సంపదలతో ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా ఇంట్లో పుష్కలంగా చేతి నిండా డబ్బు ధాన్యం ఉంటుంది. అంటే మన చేతిలో డబ్బు ఉంటేనే ధాన్యపు రాసులు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే ధనం ఉంటుంది. అక్షయ తృతీయ అంటేనే చాలా మందికి గుర్తు వచ్చేది బంగారం. బంగారాన్ని కొనాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనటం వల్ల బంగారాన్ని ఇక మనం ఎప్పుడూ కొంటూనే ఉంటామని చాలామంది అంటూ ఉంటారు. ఇలా అక్షయ తృతీయ నాడు బంగారం కొనటం అనేది సెంటిమెంట్గా కూడా మనం ఫీల్ అవుతూ ఉంటాము. అక్షయ తృతీయ రోజున అప్పు చేసి అయినా సరే బంగారాన్ని కొనాలి అని అనుకుంటాము. కానీ అది అవాస్తవం. ఏ శాస్త్రం కూడా అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనాలి అంటే అప్పు చేసి మరీ కొనమని చెప్పలేదు. అక్షయ తృతీయ పవిత్రమైన పండగ, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పండగ. అలాగని అప్పు చేసి బంగారం కొనమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీప్రదమైన పనులను చేస్తే ఇక లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో ధనవంతులుగా మారుతారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి చాలు, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లోకి డబ్బు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీ దశ మారిపోతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. అయితే మరి అక్షయ తృతీయ రోజున ఇంతకీ బియ్యం డబ్బాలో ఏమి వేయాలో తెలుసుకుందాం. చైత్రమాస శుక్లపక్షంలో వచ్చే అద్భుతమైన తిథి అక్షయ తృతీయ రోజున ఇక అంటే ఎలాంటి ముహూర్తం చూడకపోయినా శుభకార్యాలను చేయవచ్చని శాస్త్రం చెప్తుంది. ఆ రోజున చేసే పరిహారాలకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారుతుందని శాస్త్రవచనం. అయితే అక్షయ తృతీయ అనేది తెలుగు వారికి ఒక సాంప్రదాయమైనటువంటి పండగగా భావిస్తూ ఉంటారు. ఇక ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ధనవంతులుగా ఎదుగుతారని శాస్త్రం చెప్తుంది. మరి ఈ అక్షయ తృతీయ రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో తెలుసుకుందాం. మన ఇల్లు ఎప్పుడు కూడా సిరి సంపదలతో ఉండాలంటే కొన్ని పరిహారాలు చేయటం అనేది చాలా అవసరం. ముఖ్యంగా మనకు తోచినంతలో పేదవారికి ఎప్పటికప్పుడు దానం చేస్తూ ఉండాలి. అలాగే బియ్యాన్ని కూడా మనం ఎప్పుడూ దానం చేస్తూ ఉండాలి. బియ్యం అనేవి పవిత్రమైనటువంటివి. ఇక బియ్యంతో మనం చేసే పరిహారాలకి అయినా దానం చేసినా సరే మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక మనం ఎప్పుడూ కూడా పేదవారికి తోచిన దాంట్లో బియ్యం కానీ అన్నం కానీ దానం చేస్తూ ఉండాలి. అలానే ఈ అక్షయ తృతీయ రోజున ఆడవారు పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి చీరను కట్టుకోవాలి. అలాగే చేతులకి కూడా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు పచ్చ రంగు గాజులని వేసుకొని ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకుని చేతులకి కూడా ఎప్పుడూ చేతులు పచ్చగా ఉండేలా చూసుకోవాలి. అంటే చేతులకి పసుపుని రాస్తూ ఉండాలి. అలా పసుపు రాసినటువంటి స్త్రీ ఎప్పుడైతే ఇంట్లో తిరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది అని శాస్త్రం చెప్తోంది. పసుపు రాసుకొని ఇంట్లో తిరగటం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రం చెప్తోంది. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా కాళ్ళకి పసుపుని రాసుకొని, అలాగే ఇక మర్చిపోకుండా ఆడవారు కాళ్ళు చేతులకి పసుపు రాసుకొని అరిచేతులకి పసుపుని రాస్తూ ఉండాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున తప్పకుండా రాసుకోవాలి. ఇక అలాగే ఆడవారు చేతి నిండుగా గాజులని వేసుకోవాలి. నుదుటిన కుంకుమ ధరించాలి. శాస్త్రాల ప్రకారం స్త్రీ కుంకుమ ధరించాలి. సింధూరం అంటాం కదా, ఆ సింధూరాన్ని ధరించాలి. ఇక ఆ తర్వాత ఈ విధంగా మనం ఈ నియమాలను పాటించి ఇల్లుని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకొని లక్ష్మీదేవి యొక్క విగ్రహం ఉంటే గనక, అమ్మవారి విగ్రహం ఉంటే అభిషేకించండి. అమ్మవారికి ఎరుపు రంగు చాలా ఇష్టం కనుక అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. దానితో పాటుగా ఇంకా అమ్మవారి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలంటే ఇలా అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. తర్వాత మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యితో కానీ అమ్మవారికి దీపం పెట్టండి. అక్షయ తృతీయ రోజున ఇంట్లోని ఆడవారు ఇత్తడితో కూడిన చిన్న చిన్న బౌల్స్ కానీ, లేదా ఇత్తడితో కూడిన గణపతి విగ్రహం కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహం కానీ, లేకపోతే లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ఉన్న ఒక లక్ష్మీదేవి గణపతి చిత్రపటాన్ని కానీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇలా ఇంట్లోకి అక్షయ తృతీయ రోజున లక్ష్మీ గణపతి యొక్క ఫోటోని తెచ్చుకుంటే వారిద్దరి అనుగ్రహం మనకి సదా కురిపిస్తుందని మనకు శాస్త్రం చెప్తోంది. దాంతోపాటు బంగారం కొనలేని వారు వెండిని కూడా కొనవచ్చు. వెండి అంటే వెండితో కూడినటువంటి ఒక కాయిన్ తీసుకొని దానిపైన లక్ష్మీదేవి విగ్రహం కానీ గణపతి యొక్క చిత్రపటాన్ని కానీ ఉంచాలి. అలాంటి కాయిన్ ఇంట్లోకి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించినా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని ఉందో ఆ రోజు అంటే అక్షయ తృతీయ రోజున చేసే పరిహారాలపై ఆధారపడి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే మీ దశ మారిపోతుంది. ఇంట్లోకి ఖచ్చితంగా డబ్బు వస్తుంది. పేదరికంలో ఉండేవారు ధనవంతులుగా మారిపోతారు. ఇంతకీ అక్షయ తృతీయ రోజున మరి ఏ వస్తువుని అంటే బియ్యం డబ్బాలో ఏ వస్తువుని వేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా బియ్యం విషయంలో కొన్ని నియమాలనైతే తప్పనిసరిగా పాటించాలి. బియ్యాన్ని ఇంట్లో ఎప్పుడు కూడా పుష్కలంగా అంటే నిండుగా ఉంచుకోవాలి. బియ్యం ఇంట్లో ఎప్పుడు పుష్కలంగా ఉండాలి.
ఆ ఇల్లు లక్ష్మీదేవి యొక్క కళతో వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి వారికి ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు ఉండదు. అలాగే బియ్యం డబ్బాని ఎప్పుడూ పవిత్రంగా భావించారు, పవిత్రంగా చూడాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మనం ఎదగాలంటే మనం బియ్యం డబ్బాలో ఒక బంగారు నాణాన్ని తీసుకోవాలి. మీ దగ్గర ముక్కు పుడక ఉన్నా పర్వాలేదు, ముక్కు పుడకను తీసుకోండి. ఒక వైట్ క్లాత్ని తీసుకోండి, తెలుపు రంగు వస్త్రం, అలాగే ఒక చిన్న బంగారు కాయిన్ కానీ లేదా బంగారు ముక్కు పుడక కానీ తీసుకోండి. అందులో తొమ్మిది వక్కలు, రెండు గవ్వలు, రెండు గోమతి చక్రాలు, రెండు యాలకులను వేయండి. తర్వాత మీ దగ్గర బంగారం లేకపోతే వెండి వస్తువులను కూడా వేయవచ్చు. అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, పసుపు కుంకుమ కూడా వెయ్యాలి. మనం హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏ పూజ చేసినా పసుపు కుంకుమ ఉంటుంది. అది శుభప్రదం, మంగళప్రదం. ఆడవారికి సుమంగళి తత్వాన్ని తెచ్చిపెట్టేది మంగళకరం కనుక, ఆడవారి సౌభాగ్యానికి చిహ్నం కనుక పసుపు కుంకుమ లేనిదే పూజలు చేయలేము. తప్పకుండా పసుపు కుంకుమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఇక పసుపు కుంకుమను వేసి దానిని చిన్న మూతలాగా కట్టి దానిని బియ్యం డబ్బాలో వేయండి. ఇది వేసేటప్పుడు బియ్యం నిండుగా ఉండాలి అంటే బియ్యం అయిపోకుండా చూడాలి. అప్పటికప్పుడు నిండుగా నింపుతూ ఉండాలి. బియ్యం డబ్బాలో దీనిని వేసి బియ్యాన్ని కొంచెం తీసి పైనుండి బియ్యం కప్పండి.
తర్వాత అలా వేశాక ప్రతినిత్యం కూడా ఇంకా ఆ రోజు నుంచి మొదలుకొని ప్రతినిత్యం కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. ఇలా మీరు ప్రతి నెల కూడా ఈ నియమాన్ని పాటించాలి. మీరు బియ్యం తెచ్చుకుంటారు కదా, ఆలోపు మీరు బియ్యం తెచ్చేంత వరకు కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇక నెల పూర్తవుతుంది కదా, ఆ తర్వాత మీరు ఆ బియ్యం అనేవి నిండుకోవటానికి దగ్గరగా వస్తున్నాయనే సమయంలో ఆ బియ్యాన్ని పక్కన పెట్టేసి మరి వేరే బియ్యం పొయ్యండి. మీరు అంద అందులో వేసిన మూటను బయటకు తీయాలి. అందులో వేసిన మూటను బయటకు తీసి యథావిధిగా మీరు అందులో వేసిన బంగారు కాయిన్ కావచ్చు, లేదా బంగారు ముక్కు పుడక కావచ్చు, వెండి వస్తువులు కావచ్చు తీయండి. తీసి శుభ్రంగా పాలతో కడగండి, నీటితో కడగండి. దానిని యథావిధిగా వాడుకోండి. అందులో వేసిన గవ్వలు, గోమతి చక్రాలు, యాలకులు, లవంగాలు, మనం యాలకులు ఇవన్నీ కూడా వేస్తాం కదా, అవన్నీ మూట కట్టి దానిని దేవస్థానంలో చెట్టుకి ముడుపు కట్టేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇక మనం గుప్పెడు గుప్పెడు బియ్యం పక్కన పెట్టేశాం కదా, ఆ పెట్టినటువంటి బియ్యాన్ని ఒక కేజీ దాకా లేదా హాఫ్ కేజీ వరకు వస్తుంటాయి కదా, వాటిని ఏదైనా దేవస్థానంలో అన్నదాన కార్యక్రమానికి ఉపయోగించమని ఇవ్వండి. లేదు అనుకుంటే పేదవారికి కొన్ని బియ్యాన్ని కలిపి దానం చేయండి. ఇలా కానీ ఎవరైనా చేస్తే వారి దశ మారిపోతుంది. ఖచ్చితంగా ఇలాంటి అంటే కోటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇది సామాన్యమైన పరిహారం కాదు, అద్భుతమైన పరిహారం. పేదవారి కడుపు నింపుతుంది. లేదో మీరు దేవస్థానంలో అన్నదాన కార్యక్రమానికి ఉపయోగిస్తారు, అది కూడా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే భగవంతుని యొక్క చల్లని ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన ఉంటాయి. డబ్బుకి ధనానికి లోటు ఉండదు. బంగారం కొంటూనే ఉంటారు. చేసే పనులు దైవానుగ్రహం కలిగి ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేశాక మీరే ఆశ్చర్యపోతారు. ఇంత మంచి పరిహారాన్ని ఇప్పటి వరకు ఎవరూ పాటించలేము అని బాధపడుతూ ఉంటారు. అద్భుతంగా ఉంటుంది ఈ పరిహార ప్రభావం. ఎందుకంటే అందరూ మనం అందులో మనం బంగారాన్ని వేశాము, దైవంతో సమానం. బియ్యం ఇక లక్ష్మీదేవి ఉంటుంది. సహజంగానే మనకు వంటగదిలో బియ్యం అన్నపూర్ణాదేవి ఉంటుంది. ఇక ఈ వస్తువులు వేశాక లక్ష్మీదేవి ఉంటుంది. ఇది లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి మరియు ఈ ఇద్దరి యొక్క అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. కనుక ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. కనుక ఈ పరిహారాన్ని చేస్తే మీ కోరిక తీరుతుంది. మనసులో ఉండి కోరిక మొత్తం తీరిపోతుంది.
డబ్బుకి లోటు ఉండదు. తెలుసుకున్నారు కదా, ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం అక్షయ తృతీయ రోజున మనం ఎలాంటి పరిహారం చేయాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.